ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థుల కోసం డిగ్రీ అడ్మిషన్లు జరగబోతున్నాయి. దానికి సంబంధించిన షెడ్యూల్ను ఈరోజు రిలీజ్ చేసిరు. దానికి సంబంధించి క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. 3 ఫేజ్లలో ఈ కౌన్సిలింగ్ జరుగుతుంది. ఫస్ట్ ఫేసు, తర్వాత సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్. ఈ 3 ఫేజ్లలో కౌన్సిలింగ్ నడుస్తుంది. ఫస్ట్ ఫేజ్ గురించి చూసుకుంటే 3/5/2025 నుంచి 21/5/2025 వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి 200 రూపాయలు. తర్వాత 10/5/2025 నుంచి 22/5/2025 వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. తర్వాత 29/5/2025 రోజు సీట్ అలాట్మెంట్ ఉంటుంది. తర్వాత 30/5/2025 నుంచి 6/6/2025 వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి కాలేజీలో. ఇది ఫస్ట్ ఫేజ్కు సంబంధించి. తర్వాత సెకండ్ ఫేజ్ చూడండి. సెకండ్ ఫేజు 30/5/2025 తారీఖు రోజు స్టార్ట్ అవుతుంది. 8/6/2025 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆన్లైన్లో. దీని ఫీజు వచ్చేసి 400 రూపాయలు ఉంది. తర్వాత 30/5/2025 నుంచి 9/6/2025 వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. 13/6/2025 రోజు సీట్ అలాట్మెంట్ ఉంటుంది. తర్వాత 13/6/2025 నుంచి 18/6/2025 వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి కాలేజీలో. ఇది సెకండ్ ఫేజ్కు సంబంధించి. థర్డ్ ఫేజ్ చూస్తే మనకు 13/6/2025 నుంచి 19/6/2025 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆన్లైన్లో. 400 రూపీస్ ఫైన్ కట్టి, ఫైన్ కాదు 400 రూపీస్ ఫీజు. 13/6/2025 నుంచి 19/6/2025 వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి.
వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. 23/6/2025 రోజు సీట్ అలాట్మెంట్ ఉంటుంది. సీట్ అలాట్మెంట్ తర్వాత 23/6/2025 నుంచి 28/6/2025 వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి కాలేజీలో. తర్వాత ఈ first phase, second phase, third phase counselling అయిపోతుంది. ఆ తర్వాత మనకు 30 తారీఖు నుంచి 30/6/2025 నుంచి డిగ్రీ ఫస్ట్ ఇయర్కి సంబంధించి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. 30/6/2025 నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇది మన దోస్తుకు సంబంధించి, దోస్తు 2025కు సంబంధించిన పూర్తి షెడ్యూల్ ఇది. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.